దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ తెలుసుకుంటే అసలు కొబ్బరి నూనె లేకుండా ఒక రోజు కూడా మీకు గడవదండి. మీకు వచ్చేటువంటి చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి అద్భుతంగా పనిచేసేది కొబ్బరి నూనె. న్యాచురల్ మాయిశ్చరైజర్ కొబ్బరి నూనె. జస్ట్ కొబ్బరి నూనె రాసుకోండి చాలు. పొద్దున్న లేవంగానే స్నానం చేసేసిన తర్వాత మీరు బాడీకి మాయిశ్చరైజర్ బదులు కొబ్బరి నూనె రాయండి. రాస్తే 100% మీ స్కిన్ హెల్తీగా ఉంటుంది. అసలు స్కిన్లో ఎక్కడైనా సరే ఈ డ్రై కావడం కానీ, లేకపోతే తెల్ల తెల్లగా పొట్టు రావడం కానీ, పగలడం కానీ, మంట పుట్టడం కానీ, దురదలు రావడం కానీ ఏవీ జరగవు. టోటల్ నార్మల్గా ఉంటుంది. అంటే కొంచెం ఆ వాసన అనేది కొంచెం ఉంటుంది కానీ బట్ కొంచెం తీసుకొని జస్ట్ మాయిశ్చరైజింగ్కి ఎలా అప్లై చేస్తామో అలా అప్లై చేయండి. అలా అప్లై చేస్తే బెస్ట్ రెమెడీ. లారిక్ యాసిడ్ ఉంటుంది దాంట్లో. అది ఇచ్చినట్టు స్కిన్ సెల్స్ని అంత హెల్తీగా ఏది తయారు చేయదు. కొబ్బరి నూనె మీకు ఎక్కడైనా సరే స్కిన్ మీద దురదలు వచ్చినా, ముఖ్యంగా ఈ సోరియాసిస్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటారు చూసారా, వాళ్ళు ఎంత కొబ్బరి నూనె పూస్తే అంత తొందరగా మీకున్నటువంటి సోరియాసిస్ కానీ ఎగ్జిమా ప్రాబ్లం కానీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి, మెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. వాటి స్ప్రెడ్ ఆగిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్లస్ ఆ మచ్చలు తగ్గిపోతాయి. పూస్తూనే ఉండాలి. ఎంత ఎక్కువ ఎప్పుడు ముట్టుకున్నా చేతికి అంత కావాలి, చేతికి అంటాలన్నమాట. అలాగని చేయగలిగితే మీకు అక్కడ మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ వల్ల తొందరగా హీల్ అయిపోతుంది. ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది.